మాత్రం అది కల్పన, జరగని పని అది.
ఓకే. అంటే సచివాలయాలు అయ్యి కట్టించాడు, కనబడుతున్నాయి కదండి.
ఏం చేసి నాకు నిజం చెప్పాలి, బూత్ వస్తుంది సార్ నాకు. ఆయన ఏం చేయలేదండి, అది కల్పనది.
ఏం చేయలేదంటారా? సచివాలయాలు కనపడుతున్నాయి కదండి, చేయలేదంటారు.
ఏం చేసి చెప్పండి, మీరు చెప్పండి.
కొత్త సచివాలయం ఎన్ని 1000కి పైగా సచివాలయాలు కట్టించామంటారు.
ఏం కాదండి. సరే ఓకే అనుకుందాం, కూటుకు లేనివాడికి ఎవరికి పెట్టాడా? నాకు అది కావాలి చెప్పండి.
పథకాలు ఏమీ అందలేదంటారా?
ఏమండి ఇక చూసా, బేకారోళ్ళు బేకారోళ్ళు ఉండిపోయాడు, డబ్బులు డబ్బులు ఉండిపోయాడు అండి. ఆడికి పెట్టే చెప్పండి, నాకు అది కావాలి. నాకు ఎవ్వడికి రూపాయలు ఎవ్వడికి ఇవ్వలేదు.
లేదంటారు అయితే.
నేను నా నెంబర్తో కాల్ చూసుకోండి, 9505406717 ఫోన్ చేయమనండి.
సో 2024 టీడీపీయే ఫామ్ చేసావు.
TDP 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 confirm Andhra.
Pawan Kalyan గారిని ఏ స్థాయిలో చూడొచ్చు ఇప్పుడు?
కానీ ఏమండి, ఆయన చాలా మంచి ఆయన.
ఈసారి గెలుస్తారంటారా?
చిరంజీవి గారు నాకు ఇష్టం లేదు, కానీ Pawan Kalyan గారు మాత్రం సూపర్, చాలా మంచి ఆయన.
ఈసారి గెలుస్తారంటారా?
ఆయన నెక్స్ట్ కంపల్సరీ ఆయన సీఎం అవుతాడు,
ఈసారి ఎమ్మెల్యేగా గెలుస్తారంటారా?
గెలుతాడండి 200%.
ఓకే. టీడీపీ గవర్నమెంట్ వస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్‌కి ఏ పదవిని ఆశిస్తున్నారు? మంత్రా? లేకపోతే డిప్యూటీ సీఎం అయితే బావుంటదంటారా?
డెఫినెట్గా డిప్యూటీ సీఎం అవుతాడండి, నాకు తెలిసి మటుకు అదే.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి గ్యారెంటీగా డిప్యూటీ సీఎం ఇవ్వాలి, ఎందుకంటే ఆయన వల్ల మా టీడీపీ గెలుస్తుంది.
కానీ పోయినసారి 2 సార్లు పోటీ చేసినా గాని 2 సార్లు ఓడిపోయారు కదా! ఈసారి గెలుస్తారా?
ఓడిపోయారండి.
ఈసారి గెలుస్తారంటారా కన్ఫర్మ్‌గా?
ఈసారి 200% గెలుస్తారు, ఆయన డిప్యూటీ సీఎం గ్యారంటీగా అవుతారు. నేను చెప్తాను, నా నెంబర్ మీకు ఇచ్చాను.
అయితే లాస్ట్ టైం 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయారు కదా, ఇప్పుడు అక్కడి నుంచే పోటీ చేస్తే బెటర్ అంటారా, వేరే చోట నుంచి పోటీ చేస్తే బెటర్ అంటారా?
ఓడిపోయారు. ఎందుకంటే సార్ ఒకటి చెప్పాలంటే లేదు, మా ఆంధ్రాలో కంపల్సరీ ఆయన పోటీ చేస్తున్నాడు, డెఫినెట్గా మా రాజమండ్రికి వెళ్తాడు ఆయన.
రాజమండ్రిలో అని లాస్ట్ టైం ఓడిపోయింది భీమవరం, పిఠాపురం కదా, గాజువాక కదా.
ఓడిపోయి ఎందుకు ఓడిపోయి చెప్పండి, అది చెప్పనా, ఎందుకు ఓడి చెప్పనా? ఆయన ఒక నటుడు, ఆయన రాజకీయం కాదు. నేను చెప్పాను కూడా, ఏమంటే మీరు ఒక సినీఫీల్డ్గా పనిచేస్తారు, రాజకీయం కాదు అని చెప్పాను. అలాగే ఓడిపోయారు ఆయన.
Pawan Kalyan గారితో చెప్పారా?
నేను ఎదురుకుని మాట్లాడాను, చిరంజీవి మాట్లాడాను. ఎక్కడ తిరుపతిలో ఆయన మీటింగ్ పెట్టాడు. ఎలాగా నేను ఎన్టీఆర్ తోటి ఈక్వల్. నక్క నాకలు చెప్పండి, నక్క నాకులకు తెలుసా?
ఎన్టీఆర్ ఎక్కడ?
అది ఎన్టీఆర్కి నేను ఎక్కడ చెప్పండి ఇంత. అప్పుడు చెప్పాను ఓడిపోయి అలాగే ఓడిపోయాడు. రాజమండ్రిలోనూ డిపాజిట్ కోల్పోతే చెప్పారు, పోయాడు చిరంజీవి గారు.
ఎవరు? చిరంజీవి గారు.
కానీ ఈసారి Pawan Kalyan గారు గ్యారంటీ గెలుస్తారు డెఫినెట్.
ఓకే.
ఆయన సీఎం అయిన తర్వాత డిప్యూటీ సీఎం ఆయన అవుతాడు, అది మాత్రం గ్యారంటీ. నా నెంబర్ తీసుకొని మాట్లాడించని ఎవరిని ఇచ్చినా పర్లేదు.
మీరు ఏం చేస్తుంటారు?
నేను సినీ ఫీల్డ్ అండి, నేను మేనేజర్, నేను హీరోయిన్స్ మేనేజర్ని.
సినీ ఫీల్డ్లో ఏ క్రాఫ్ట్ మేనేజరా? మీరు ఆంధ్రాలో ఎక్కడని?
రాజమండ్రి కోరి మార్కెట్, ఇక్కడ నేను మేనేజర్ని.
రాజమండ్రి. ఓకే.
వచ్చి ఇక్కడ 25 years అయింది వచ్చినాను. నేను ఎవరికీ నేను.
మీకు ఓటు హక్కు ఎక్కడుంది సార్?